That it feels right, it feels right, it feels right. Yeah, I can only say that it feels right, it feels right, it feels right. Yeah, I can only say that it feels right.
Guys, welcome back to my channel K gamer thirty. ఈరోజు మనము ఎప్పట్లానే ఎప్పట్లానే కాలే అంటే ఒక వ్లాగ్ చేస్తున్నాం అనమాట. ఏంటిదంటే UNO ఆడుతున్నాం అనమాట. మా ఫ్రెండ్తో మేము ఇద్దరం ఆడుతున్నాం అనమాట.
నీ మొహం డిసైడెడ్.
He the theta friend, theta నా కొడుకు.
వాడు చచ్చిన కొడుకు.
నో గాయస్, తీటగాడు అనమాట. సో వీడే తీటగాడు. సో ఇప్పుడు వచ్చేసరికి మనం గేమ్ వచ్చేసరికి స్టార్ట్ చేద్దాము. ఓకే గాయస్, ఇప్పుడు వచ్చేసరికి మేము కార్డ్స్ ఆడుతున్నాం అనమాట. స్టార్ట్ చేస్తున్నాము, పంచురా ఫాస్ట్గా. సో సో గాయస్, మనోడు వచ్చి పంచుతున్నాడు షఫుల్, లేకపోతే చీటింగ్ జరిగిపోతాయి, cheating.
మిక్స్ చేయాలి ఫ్రెండ్స్ ఫస్ట్.
Hi చెప్పు హర్షిత్.
Hi guys. So okay guys, ఇప్పుడు వచ్చేసరికి ఒక వేట జరిగిపోతుంది గాయస్.
hi
ఎన్ని కార్డ్స్ రా?
లెవెన్. ఎన్ని వచ్చాయి?
ఓకే గాయస్, లెక్కేసుకోవాలి ఇప్పుడు ఎన్ని వచ్చాయో. అదే మెయిన్.
ఎన్ని వచ్చాయి?
అవ్వాలి ఆగురా బాబు.
ఎన్ని వచ్చాయి?
ట్వెల్వ్ వచ్చాయి, ఒకటి ఎక్స్ట్రా వచ్చింది గాయస్, ఎక్స్ట్రా కార్డ్ వచ్చింది. ఓకే, ఇప్పుడు సెట్ అనమాట. గేమ్ వచ్చేసరికి ఇప్పుడు ఆడబోతున్నాము.
ఆగండి ఫ్రెండ్స్, ఆగండి ఫ్రెండ్స్, నేను లెక్కేసుకోలేదు,
సూపర్ ఉంటుంది చూడండి, సూపర్ ఉంటుంది చూడండి కార్డ్స్.
నేను లెక్కేసుకోలేదు.
ఇప్పుడు మేము వచ్చేసరికి ఇప్పుడు రెడీగా ఉన్నాము.
అసలు వచ్చా నీ గేము?
ఎందుకు రాదు నీకు రాదు. సో మా మమ్మీ వచ్చేసరికి అసలు వచ్చా నీకు గేమ్ అంటుంది. మా మమ్మీకి రాదు గాయస్, నాకు వచ్చు.
ఇప్పుడు నేను లెక్క చూడలేదు.
I'm the legend in all, I'm the legend.
లెజెండా లెటెండ్?
A okay, మా మమ్మీ ఓవర్ యాక్షన్ చేస్తుంది గాయస్.
రెండు కార్డులు ఎక్స్ట్రా వచ్చాయి ఫ్రెండ్స్, రెండు కార్డులు ఎక్స్ట్రా వచ్చాయి. ఇదిగోండి ఇదిగోండి, మనం ఇక్కడ నుంచి కార్డులు తీసాం. గేమ్ కార్డ్,
వీడికి లెక్కేయడం కూడా రాదు గాయస్, అందుకే రెండు కార్డులు ఎక్స్ట్రా ఎక్స్ట్రా వచ్చాయి అంటున్నాడు.
ఇంకో కార్డు ఎక్స్ట్రా వచ్చింది ఫ్రెండ్స్.
ఓవర్ యాక్షన్ ఆపు.
నువ్వు ఓవర్ యాక్షన్ చూడండి గాయస్, మనీ పైసా హే పైసా.
నీ బొంద.
ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, గేమ్ కార్డ్ తీస్తున్నా.
I you stupid.
Three
వచ్చేసరి నేను క్లియర్గా అన్ని నెంబర్స్ కనబడేటట్టుగా పెట్టుకున్నాను.
నాకు కనబడట్లా.
నువ్వు గుడ్డిదానివిలే.
ఫ్రెండ్స్ నాకు పవర్లు మీద పవర్లు వచ్చాయి చూడండి.
నాకు పవర్ మీద నాకు కూడా వచ్చాయి గాయస్, మీకు తెలియదు ఎన్ని పవర్ వచ్చాయి.
నాకు ఎన్ని పవర్లు వచ్చాయో చూడండి ఫ్రెండ్స్. ఉన్న పవర్లన్నీ నాకే వచ్చాయి.
నాకే లేవు గాయస్, ఒక పవర్ లేదు, ఒక్క ఒక రెండు పవర్లు ఉన్నాయి.
ఏంటి ఫ్రెండ్స్?
ఏంటి లేవు ఫ్రెండ్స్.
సరే ఎయ్యి ఫ్రెండ్స్.
తీసుకోమ్మా.
నేను వేసాను,
రెండు కార్డ్స్ ఎవడేమన్నాడు రా నిన్ను?
నేను ఒకటే వేసింది, అది game card.
So okay guys, first card వేసేసాను.
ఈయన కూడా హాయ్ గైస్ అంట.
సో మా తమ్ముడు hi guys అంటున్నాడు.
One, five,
వెయ్యిరా ఫాస్ట్గా.
Colour colour change to red.
three, two, year,
రెడ్గా.
Matthew,
okay guys, మనకు ఏం ప్రాబ్లం లేదు రెడ్ కలర్ పెట్టినా.
నువ్వు నువ్వే ఫ్రెండ్.
అవునా? ఓకే ఫ్రెండ్, ఇదిగో friend.
Plus four plus
Auschwitz,
plus two friend,
Oho, Fukani Wakati,
Plus four friends, colour change to yellow friends.
plus four friend,
Same friends, plus four friends, colour change to.
same friend, plus four friend.
T I, Mm,
అయ్యా ఇప్పుడేనా లేవే
Eight nine eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen cards తీసుకో ఫ్రెండ్.
Yungats,
గాయస్, నాకు ఎయిటీన్ కార్డ్స్ వస్తాయి గాయస్. ఇప్పుడు ఎట్లా గెలుస్తాను నేను?
Three four five six
అయిపోవాలా cards?
yeah cards అయిపోతేనే winner.
seven eight nine ten eleven twelve
so మా మమ్మీ గేమ్ తెలియదు, మళ్ళీ నాకు తెలియదు నాకు తెలియదు. అరే ఎలా నేను ఎలా పట్టుకున్నాను రా చేతులతో? ఇట్లా పక్కన పెట్టుకుంటావా? నా పవర్స్ ఏమున్నాయి అసలు?
Bicycle,
so guys మా పవర్స్ చూసుకోవాలి. సో పక్కన కార్డ్స్ పెట్టుకున్నాను.
నీకు వచ్చా ధన్వి?
ఓకే బాగానే ఉన్నాయి రే cards.
My O
You know
you know friends,
అది కార్డ్స్
I got it, got
అలా friends నువ్వు స్టార్ట్ చేయ ఫ్రెండ్. plus two కదా ఫ్రెండ్స్ జరుగుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ప్లస్ టూ వేసిన.
ఫస్ట్ వేసినావా Friends?
two guys.
Wait ఫ్రెండ్స్, రివర్స్ ఫ్రెండ్స్.
Harshit ఒక్కడే కనబడుతున్నాడు వీడియోలో.
ప్లస్ టూ వేస్తా, నువ్వు రెండు తీసుకో ఫ్రెండ్ ఫస్ట్.
నా దగ్గర లేవు ఫ్రెండ్స్, మళ్ళీ రెండు తీసుకోవాలి ఫ్రెండ్స్.
హర్షిత్ ఒక్కడే వీడియోలో కనబడుతున్నాడు.
Plus two friend,
No problem, నేను ఒక్కరిని కనబడినా ఎందుకంటే నేను హీరో. ప్లస్ టూ.
తొక్కేం కాదు.
అరే వీడు చూడండి గాయస్, అసలు ఎన్ని ప్లస్ టూలు వేస్తున్నాడు కావాలని.
నువ్వు టూ కార్డ్స్ తీసుకో ఫ్రెండ్.
అవునా? లేదు నేను తీసుకోను.
ఏంటి ఫ్రెండ్ రెండు కార్డులు నేను మళ్ళీ ప్లస్ టూ ఇస్తా ఫ్రెండ్స్, రెండు తీసుకో.
ఏంటి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటున్నారా?
ఇదిగో ఇప్పుడు నేను ఫ్రెండ్, మళ్ళీ ఇప్పుడు నేనేగా ఫ్రెండ్.
లేదు ఫ్రెండ్స్.
ఇదిగోండి colour change to blue.
Colour change to blue. Okay no problem, I have so many cards.
You go listen.
పెట్టు.
బ్లూ వేసిన నువ్వే.
సో గాయస్ బ్లూ వచ్చేసరికి వేసేసామన్నమాట. నువ్వు నన్ను చూపిద్దాం అసలు కార్డులు చూపి, ఇలా పెట్టు వీడియోని, కార్డులు కూడా చూపి.
You
టూవా?
Colour change to Yellow.
అమ్మా.
Okay.
Five change to green.
చూస్తా.
UNO అయిపోయింది. గేమ్ is over friends, మనమే winner. Yo, please like, subscribe, share.
Bye guys.
ఆపేసి.
మనమే winner.
So bye guys, వీడే విన్నర్ అయ్యాడు. నాకు అన్ని ప్లస్ ఫోర్లు వేసాడు. ఎన్ని కార్డ్స్ ఉన్నాయో చూడండి. ఇంకా ఇక్కడ కూడా కార్డ్స్ ఉన్నాయి. చి గేమ్ వచ్చేసరికి అయిపోయింది.
ఇంక నేను నవ్వాలిగా.
So bye guys and like, share, subscribe guys.
అన్నం తిను పాప.
Bye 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 bye.